Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే please like, share and subscribe my channel friend. Hi అండి, ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేశానండి. అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు చెప్ చూపిస్తానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ ఈ బెండకాయలను దీంట్లో వేసేసి వేయించుకుంటున్నానండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఉంచుకొని నెక్స్ట్ తీసేసుకుందామండి ఒక బౌల్లోకి. రిమైనింగ్ ఉన్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని golden colour golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ నేను ఒక ఫైవ్ ఎల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని దంచి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ నేను ముప్పావు కప్పు పల్లీలు తీసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని కూడా ఆ బెండకాయ ముక్కల్లో వేసేసుకొని ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే మనం వెల్లుల్లి కారం దంచుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి కారం దీనికి వేసుకుందామండి. వేడి ఉన్నప్పుడే మనం వేస్తే దీనికి ఉప్పు కారం అవన్నీ మంచిగా పడతాయండి. నెక్స్ట్ నేను ఒక బాండీని తీసుకొని మళ్ళీ దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్ ఆనియన్ ఒక ఆనియన్ వేసానండి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. ఇవి కొంచెం వేగాక ఇవి కొంచెం వేగాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. నెక్స్ట్ నేను కొంచెం దీనికి కూడా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ అట్లా రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఇది చూడండి, golden colour golden brown colour అయిపోయిందండి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న బెండకాయల ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందామండి. ఇలా ఒక టూ మినిట్స్ ఉంచేసుకుందామండి. చూడండి, బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చూడటం చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. సేమ్ ఫంక్షన్లో పెట్టే బెండకాయ ఫ్రై టేస్టే వస్తుందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Please friends, please like, share, subscribe my YouTube channel. Bye bye friends.